హాయ్ అండి. ముందుగా సోదరులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు వచ్చేసి మనం డై వాటర్ హ్యాండిల్స్ అలాగే జాగ్వార్ స్ప్రిండిల్స్ గురించి చూద్దామండి. ఇది వచ్చేసి డై వాటర్ హ్యాండిల్ అనమాట. చూడండి, ఇందులో రెండు మోడల్స్ ఉంటాయి. ఇది ఒక మోడల్ అనమాట. డై వాటర్ పైన హ్యాండిల్ అనమాట ఇది. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకో మోడల్. ఇది కూడా డై వాటర్ హ్యాండిలేనండి. ఇంకోటి వచ్చేసి జాగ్వార్ ట్యాప్ ఉంటుంది కదండి, దాని లివర్ అనమాట. అదే పైన హ్యాండిల్ అది కూడాను. ఇదిగోండి, ఇవి దాంతోపాటు వచ్చినప్పుడు ఎంత కాస్ట్లీ ట్యాప్స్ అయినా వైట్ మెటల్ హెడ్లు వస్తాయండి. మన దగ్గర ఇవి ప్యూర్ బ్రాస్లో ఉంటాయి అన్నమాట. హెడ్ పోతే హెడ్ మార్చుకోవచ్చు. ఇవి వచ్చేసి జాగ్వార్ కంపెనీ స్ప్రిండిల్స్ అండి. ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. అవి ఏంటన్నది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి జాగ్వార్ హెవీ మోడల్ స్ప్రిండిల్ అండి. ఇది వచ్చేసి జాగ్వార్ కాంటినెంటల్ అంటారు కదా, ఆ టైప్ దానికి సంబంధించింది. ఇది వచ్చేసి జాగ్వార్ ట్యాప్ది మీడియం సైజ్ది చూసారా. ఇది వచ్చేసి ఫ్లోరెంటీనా మోడల్ అంటారు కదా, దానికి సంబంధించిందండి. ఓకేనా? ఇంకా దీనిలో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. మీ ట్యాప్ ఏదన్నా రిపేర్ వస్తే దానిలో స్ప్రింట్లు ఓపెన్ చేసుకొస్తే దాన్ని బట్టి మోడల్
బట్టి చూసి ఇవ్వటం జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.